భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్, జేపీ గారి నాయకత్వం, మూల నాగేశ్వరరావు గారి నాయకత్వం.
ఈ మహత్తరమైనటువంటి రోజు ఆ మహానుభావుని తలుచుకుంటూ రాజ్యాంగంలో రూపొందించినటువంటి అన్ని సామాజిక వర్గాల ప్రజల స్థితిగతులను బాగు చేయడానికి, వారి బిడ్డలు ఉన్నతంగా చదువులు చదవడానికి అన్ని రకాలుగా ఒక పక్కన వ్యవసాయం చేసే రైతు రైతు బిడ్డలు బాగుండాలని, ఓ పక్కన పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని, పేద బడుగు వర్గాలకు సముచిత స్థానం ఇవ్వాలని కలలుగని ఆ కలలను నిజం చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఈ రోజున మనమందరం తలుసుకోవాల్సినటువంటి రోజు. అందుకనే ఈరోజు రాజ్యాంగ దినోత్సవంగా అందరూ కూడా గౌరవంగా గౌరవ సూచకంగా ఆ మహానుభావుని తలుసుకున్నటువంటి రోజు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర పాలనను గత ఐదు సంవత్సరాలు కూడా ప్రజలందరికీ కూడా ఎలా మంచి పాలన అందించారో మనం చూసాం. ఈ రోజున పాలన ఎలా ఉందో చూస్తున్నాం. ఏమిటి ఈ పాలన అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆ మహానుభావుని తలుసుకుంటూ, అయ్యా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి పాలన ఎలా ఉంది అంటే ప్రజాస్వామ్యం ఏమైపోయింది, ప్రజాస్వామ్య వ్యవస్థను ఎలా కూని చేస్తున్నారో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చూస్తున్నారు. రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీలైనా ఎన్నికల వరకు ప్రతి పార్టీ కార్యకర్త కూడా జెండా పట్టుకుని భుజాన వేసుకుని సంతోషంగా ఇది నా జెండా, నా జెండా కోసం పనిచేస్తానని ధైర్యంగా తిరిగేటువంటి ఈ భారతదేశంలో ఈ రోజున ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్షాలను గొంతు నొక్కి ప్రతిపక్షంగా పనిచేసినటువంటి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఎక్కడుంటే వాళ్ళ మీద కేసులు పెట్టి సోషల్ మీడియా కార్యకర్తలు ఎక్కడుంటే వాళ్ళందరూ కూడా ఒకటికి ఐదు పది కేసులు పెట్టి ఐదు పది పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతూ నానా ఇబ్బందులు పెడుతూ భయకంపితులు చేస్తున్నటువంటి పాలన ఈ రోజున చూస్తున్నాం. ఈరోజు ప్రజాస్వామ్యంలో మనకి డెబ్బై ఐదు సంవత్సరాల ఈ స్వాతంత్రం ఫలాలను అందుకున్నటువంటి ఈ పరిస్థితుల్లో చూస్తే ఎప్పుడైనా ఎప్పుడైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఎవరు ముఖ్యమంత్రి అయినా ఇంత దుర్మార్గము పాలన ఉందా? ఇలా దుర్మార్గంగా కేసులు పెట్టి ప్రతిపక్షంలో ఉన్నటువంటి కార్యకర్తలను భయపెట్టి భయభ్రాంతులు చేస్తూ కుటుంబ సభ్యులను భయభ్రాంతులు చేసేటువంటి పరిస్థితి మనం ఎప్పుడైనా చూశామంటే ఈరోజు ఈ పాలనలో చూస్తున్నాం.